హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి అయితే సండే రోజు మార్నింగ్ తీసిన వీడియో అండి. చెప్పానుగా ప్రీవియస్ వీడియోలో నేను రాగి పిండి అయితే చేశాను కాబట్టి రాగులు పిల్లలకు ఏదో ఒక రూపంలో రోజు ఇస్తే వాళ్ళకు చాలా హెల్దీ, కొంచెం బలంగా కూడా ఉంటారు. కాబట్టి నేనైతే మా పాపకైతే రాగి జావ అంటే చాలా ఇష్టం. తను టిఫిన్ చేయకున్నా పర్లేదు, రాగి జావ ఉంటే అదైతే మనం పలచగా చేస్తే తాగేస్తుంది, కొంచెం థిక్గా చేస్తే తినేస్తుంది. ఎలా చేసినా తనకైతే ఇష్టం కాబట్టి తన కోసం అయితే మార్నింగ్ ఇదైతే చేసేసాను. సండే కాబట్టి నేను ఏమనుకున్నా కొంచెం కొద్దిసేపు పడుకొని లేటుగా లేద్దాం అనుకున్నా, కానీ స్కూల్కి వెళ్ళే అలవాటు కాబట్టి తను కరెక్ట్ 7:30 వరకే లేస్తుంది. నాకు వచ్చేసి 7కే మేలుకు వచ్చింది. అంటే సండే రోజు కొంచెం ఎక్కువసేపు పడుకుందాం అనుకున్నా కానీ కుదరలేదు. సరే తీయని లేచిన తర్వాత వాళ్ళకైతే బ్రష్ అయితే చేపించి టిఫిన్ అయితే ఫస్ట్ అయితే రాగి జావ ఇచ్చిన తర్వాత టిఫిన్ అయితే చేద్దాం అనుకున్నాను. ఇక్కడ వచ్చేసి రాగి జావ అయితే వాళ్ళతో పాటు అయితే నేను కూడా తాగుతున్నాను. ఆల్రెడీ ఒక కప్పులో అయితే ఉంది, అది బాగా వేడిగా ఉందని ఒక ప్లేట్లో వాటర్ పోసుకొచ్చి అయితే ఇది చల్లారబెడుతున్నాను. ఇది చల్లారేలోపు వాళ్ళకైతే కొంచెం కొంచెం పోసి అయితే ఊదైతే ఇచ్చేసాను, వాళ్ళైతే తాగుతున్నారు. దాని తర్వాత ఈరోజు అయితే సండే కాబట్టి టిఫిన్స్ ఏదైనా స్పెషల్గా చేద్దాం అనుకున్నా, కానీ ఇంట్లో సరుకులన్నీ అయిపోయాయి. నాకు సండే వస్తే కొంచెం పూరి అన్నా ఏదన్నా వడ అన్నా అలా కొంచెం ఆయిల్ ఫుడ్ తినాలనిపిస్తుంది. కానీ కిరాణా సరుకులు అన్నీ అయిపోయాయి కాబట్టి ఏం లేవు కాబట్టి పెసరపప్పుతోనే పెసరట్టు అయితే వేసాను. ఫస్ట్ టైం అండి. కొంచెం మా పిల్లలు అయితే పెసరట్టు అంత ఇష్టంగా తినరు, దోశ అయితే తింటారు. సర్లే ఒకసారి ట్రై చేద్దాం అన్నట్టయితే నేనైతే పెసర్లు అయితే నానబెట్టుకొని ఈ విధంగా అయితే మిక్సీ పట్టేసుకున్నాను. అందరికి పెసరట్టు అయితే తెలుసు కదా, అందుకని నేనైతే మొత్తం అయితే తీసి నానబెట్టి పట్టే వరకు అయితే వీడియో తీసాను. కానీ తర్వాత అయితే నార్మల్గా అందరు చేసుకున్నట్టే చేసేసుకొని కాల్ చేశాను. దీని తర్వాత నిన్న నైటు నిన్న చేసిన కొంచెం పచ్చడి, టమాటా పచ్చడి ఉండిపోతే దాంతోనైతే తినేస్తాం. మళ్ళీ స్పెషల్గా అయితే ఏం చట్నీ అయితే చేయలేదు. మా పిల్లలు అయితే చెరొక్కొక్కటే తిన్నారు. తర్వాత మేము ఒక్క రెండు రెండు తిన్నాము. తర్వాత రాగి జావ అయితే తాగిన తర్వాత వాళ్ళైతే కొద్దిసేపు అయితే ఆడుకున్నారు. చూడండి, ఇక్కడ వచ్చేసి నేను పెసరట్టు అయితే ఈ విధంగా వేస్తున్నాను. పెసరట్టుని చాలా రకాలుగా వేస్తుంటారు, కానీ నేనైతే సింపుల్గా వేసాను. ఇంకోసారి చేసినప్పుడు మీకైతే మంచిగా చూపిస్తాను. ఇలా కాల్ చేసుకున్న తర్వాత పెసరట్లోకి అల్లం చట్నీ అయితే కాంబినేషన్ చాలా బాగుంటుంది అంటారు, కానీ నాకైతే మామూలు టమాటా చట్నీ, పల్లి చట్నీ నచ్చుతుంది. పెసరట్లోకి అల్లం చట్నీ అయితే అస్సలు నచ్చదు. అది తినేసిన తర్వాత ఇప్పుడు టైం వచ్చేసి 12:30 ఏమో అవుతుంది. ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా మా హస్బెండ్కి అయితే బయట ఏదో పార్టీ ఉందని అయితే బయటికి వెళ్ళేశారు. మాకైతే చికెన్ అయితే తెచ్చిచ్చి వెళ్ళారు. సరేలే ఇక మేము పిల్లలకి ఇట్లా ఉన్నారు కదా అని మేము మా కోసం అయితే సండే వస్తే చాలు నాకు బగారా రైస్ అన్న బిర్యానీ తినాలనిపిస్తుంది. చెప్పాను కదా అసలు యాక్చువల్ అయితే బిర్యానీ చేద్దాం అనుకున్నా, కానీ రైస్ అయితే లేవు కాబట్టి బగారా రైస్ చేసినా కొంచెం అందులో ఎక్కువ క్యారెట్, గ్రీన్ పీస్ ఇట్లా వేసి చేస్తాం కదా, క్యారెట్ వేసి మా పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి నేను వాళ్ళ కోసమైనా డైలీ వైట్ రైస్ అవుతుంది కదా, కొంచెం సండే వచ్చిన కొంచెం డిఫరెంట్గా ఉండాలని నేనైతే బగారా రైస్ని అయితే ట్రై చేస్తాను. చూడండి ఇక్కడైతే గిన్నె అయితే పెట్టేసుకొని మసాలా అయితే ఏంటంటే ఇక్కడ ఏం వేరుతున్నానంటే మసాలా అనేది నేను ఒకటే డబ్బాలో వేసేసరికి షాజీర్ అనేది మొత్తం లోపలికి వెళ్ళిపోయింది. దాన్ని అయితే తీస్తున్నాను. దాని తర్వాత ఆ బిర్యానీ ఆకు, ఇలాచి, లవంగాలు అవన్నీ అయితే తీసి పెట్టేసుకొని బగారా రైస్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అలాగే చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదండి. ప్లీజ్ లైక్ చేస్తే నా వీడియో అనేది చాలామందికి వెళ్తుంది. మేము కూడా కొంచెం ఫేమస్ అవుదాం అనుకుంటున్నాము, కానీ తప్పట్లేదు, చాలా టైం పడుతుంది. ఎలా అంటే ఫేమస్ అయిన వాళ్ళకి ఏం అంటే ఒక్కసారి ఫేమస్ అయినాం అనుకోండి, ఎలాంటి వీడియో మామూలు వీడియో జస్ట్ టీ పెట్టుకునే వీడియో చూసినా బాగా వ్యూస్ వస్తాయి. మాలాంటి వాళ్ళు ఎంత మంచిగా తీసినా వ్యూస్ అవుతారు. నాకు ఇదే బాధ ఉందండి నిజంగా చెప్పాలంటే. ఒక్క సంవత్సరం 2 సంవత్సరాలు కాదండి, 3 ఇయర్స్ అవుతుంది నేను స్టార్ట్ చేయబట్టి. కానీ అదైతే ఎటు ఇంకా కావట్లేదు. సర్లే చూద్దాం, దాని ఓపిక ఎంత ఉందో నా ఓపిక ఎంత ఉందో, ఓపిక ఉన్నంత వరకు తీస్తూనే ఉంటాను. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకసారి ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేసి నా ఛానల్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియోలో అనిపించింది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి ఇక్కడ వచ్చేసి ఫస్ట్ అయితే నేను ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని, మనం మామూలుగా బిర్యానీ బగారా రైసు నెయ్యితో చేసుకోవచ్చు, నెయ్యి లేదనుకుంటే ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేనైతే నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యి వేసుకున్న తర్వాత బిర్యానీ మసాలా కూడా వేసుకొని, ఇది వచ్చేసి కొంచెం కస్తూరి మేతి అండి. కస్తూరి మేతి వేసినా కూడా టేస్ట్ బాగుంటుంది. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలిపేసుకోవాలి. ఆ పోపును మొత్తం అనేది కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను. మీరు ఏమేమి బిర్యానీలోకి ఏమేమి వేసుకుంటారో బగారా రైస్లోకి ఆ విధంగా అయితే వేసుకొని, ఇక్కడైతే సింపుల్గా ఒక క్యారెట్ ఒకటే కట్ చేసుకున్నాను. క్యారెట్ అండ్ ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసుకొని వీటిని అయితే స్టార్ట్ చేశాను. ఈ రైస్ అయ్యే లోపు అయితే చికెన్ తెచ్చారని చెప్పాను కదా, ఆ చికెన్ని కూడా ఫ్రెష్గా కడిగేసి పెట్టేసుకున్నాను. అలాగే కడిగేసిన తర్వాత ఒక ఎప్పుడు కడాయిలో కాకుండా ఈసారి అయితే ఇట్లా గిన్నె లాంటివి ఉంటాయి కదా, అందులో అయితే చికెన్ కర్రీ అయితే వండానండి. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు బిర్యానీ ఆకు, 2 లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క ఉంటే దాల్చిన చెక్క, కొంచెం షాజీరా ఉంటే కూడా వేసుకోండి. ఇవి బాగా వేగిపోయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు ఉంటాయి కదా, ఉల్లిపాయ ముక్కలు కూడా మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోండి. ఇప్పుడు ఇవి వేగేలోపు చికెన్ అయితే మనం కలిపేసుకుందాం. చూడండి, ఇక్కడ చికెన్లో ఫ్రెష్గా కడిగేసి పెట్టేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, మీ కారానికి తగ్గట్టుగా కారం కూడా వేసుకొని, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు కూడా వేసుకొని మొత్తం అంతా కలిసేలా పక్కన పెట్టేసుకోవాలి. ఎప్పుడైనా ఇలా కలిపి ఒక 10 to 15 minutes లోపు నేనైతే పక్కన పెట్టేస్తాను. కానీ ఈరోజు అయితే అప్పటికే టైం అయితే అయిపోయింది. ఆల్రెడీ 12:30కి నేను లంచ్ ప్రిపేర్ చేద్దామని స్టార్ట్ చేశాను కదా, ఆ రైస్ పెట్టేసరికి నాకు టైం అయిపోయింది. ఇక్కడ వచ్చేసి కర్రీకి ఇక టైం లేదు కాబట్టి నేను డైరెక్ట్ ఈ విధంగా కలిపేసుకొని పెట్టేసుకుంటున్నాను. అలాగే మీరు ఇందులోనే కొంచెం ధనియా పొడి, గరం మసాలా కూడా ఉంటే కలిపేసుకొని పెట్టేసుకోండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మన ఉల్లిపాయ ముక్కలు అయితే బాగా వేగిపోయాయి కదా, ఒకసారి అయితే చూసేసుకుందాం. ఇవి వేగిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి కూడా వేసుకొని మరొకసారి కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కలిపెట్టుకున్న చికెన్ ఉంటుంది కదా, చికెన్ని మొత్తం అయితే వేసేసుకోవాలి. మీరు చికెను చాలా రకాలుగా చేస్తుంటారు కదా, ఎప్పుడు ఒకే తీరు కాకుండా అప్పుడప్పుడు కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేయండి. అంటే తినే వాళ్ళకైనా వేరే, ఎప్పుడు ఒకే నార్మల్ చికెన్గా కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేసిన ఫీలింగ్ వస్తుంది. కాబట్టి నేను ఎప్పుడు ఒకే తీరు అయితే చేయను, కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ట్రై చేస్తాను. చూడండి, ఇక్కడ మనం ఆనియన్స్ బాగా వేగిపోయాయి కదా, ఇప్పుడు కలిపి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకొని కొంచెం పసుపు అయితే నాకు కొంచెం తక్కువ అనిపించింది కాబట్టి పసుపు కూడా వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాను. ఇలా మొత్తం కలిపేసుకొని ఒక 5 to 8 minutes పాటు అయితే మనం మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించుకోవాలి. ఎందుకంటే మనకు చికెన్లోంచి వాటర్ అంతా సపరేట్ అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. అప్పుడే మనకు చికెన్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి టమాటాలు అయితే 2 ప్యూరీలు అయితే చేసుకున్నాను. ఇలా చేసుకొని వేసేసుకున్న తర్వాత మరి కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇలా వేసుకొని మొత్తం అయితే కలిపేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక 5 మినిట్స్ పాటు అయితే మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మీకు ఇప్పుడు కొంచెం కారమైన ఉప్పు అయినా ఏదైనా తక్కువ అనిపిస్తే ఇప్పుడే వేసేసుకోండి. ఇలా కలిపేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. కొద్దిసేపు ఉడికిన తర్వాత మీకు గ్రేవీ అనేది ఎక్కువ రావాలనుకుంటే కొద్దిగా వాటర్ అయితే వేసేసుకోండి. నేనైతే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మరొక 2 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. 2 మినిట్స్ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, కొంచెం పుదీనా ఉంటే పుదీనా, కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకొని మరొక 2 నిమిషాల పాటు అయితే సిమ్లో పెట్టి ఉడికించుకోండి. అప్పుడు మనకు చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. మీకైతే లాస్ట్లో అయితే చూపిస్తాను చూడండి.
ఇక్కడ వచ్చేసి అయితే కర్రీ అనేది అయిపోవచ్చింది. ఈ కర్రీ అయిపోయిన తర్వాత ఇక అప్పటికే టైం వచ్చేసి 2 అయితే వచ్చిందండి, లేట్ అయింది. సండే అయితే ప్రతిసారి ఎవరింట్లో అయినా పక్క నాన్ వెజ్ ఉన్న రోజు కరెక్ట్ టైంకి అయితే మనమైతే తినం కదా. మేమైతే సరే ఇక్కడైనా ఇంటికాడైనా ఏదైనా ఫెస్టివల్స్ వచ్చినా మాకైతే చాలా లేట్ అవుతుంది. ఎప్పుడు లంచ్ మేము చేసేది ఎప్పుడంటే పండగలప్పుడు 3:30 4 ఆ టైంలో అయితే చేస్తాము. నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా, అంటే తేవడం తొందరగా తెస్తారు కానీ ఆ పని ఈ పని ఉంటుంది కదా పండుగలు అన్నప్పుడు, ఇల్లు కడగడం అవన్నీ చేయడం ఉంటుంది కాబట్టి నేను చిన్నప్పటి నుంచి చూస్తాను. మా ఇంట్లో అయితే పక్కా 3:30 2:30, ఇక 1:30కి అయితే ఇప్పటివరకు ఎప్పుడు తినలేదు. ఇక్కడ వచ్చేసి రైస్ కర్రీ మొత్తం అయిపోయింది కదా. అయిపోయిన తర్వాత మా హస్బెండ్ లేరు కాబట్టి మేమైతే తింటున్నాము. అప్పటికే పాపం చాలా లేట్ అయిపోయింది. దాని తర్వాత మా పిల్లలకి వేసుకొని మా పిల్లలు నేనైతే వాళ్ళకి తినిపించిన తర్వాత ఇక్కడ వచ్చేసి చెప్పాను కదా నాకు ట్రైఫాడ్ అనేది లేదండి. ఉంది, లేదంటే లేదు కాదు. ఫస్ట్ అయితే ఒకటి తీసుకున్నాను స్టార్టింగ్, అప్పుడు 2 years back ఒక 350 పెట్టి నార్మల్గా ఎట్లుంటుందని. అప్పుడైతే కొన్ని రోజులు వచ్చింది కానీ చాలా డెలికేట్గా ఉంది. నా సెల్ పెడితే ఆ స్టాండ్ అనేది పడిపోయి సెల్ కూడా చాలాసార్లు పడిపోయింది. సరేలే ఇది వద్దన్నట్టు ఒక 2 months అట్లా పట్టుకొని చిన్న చిన్నవి చేసుకుంటూ స్టార్ట్ చేశాను. దాని తర్వాత అది మొత్తం విరిగిపోయింది. అది దాని తర్వాత ఇంకొకటి 640కో 700కో ఇంకొకటి అయితే తీసుకున్నాను. ఒక లైట్ ఉంటుంది కదా, ఆ లైట్ కూడా దానికి లైట్ కూడా వచ్చింది. దాంతో కలర్స్ ఇట్లా చేంజ్ అవుతాయి కదా, అది కూడా తీసుకున్నాను. అది కూడా దాంతో నాకు ఒక 2-3 months కూడా నేనైతే వీడియో తీయలేదు.
ఇప్పుడు కూడా మా జున్ను.
కొంచెం చిన్నగా ఉండడం వల్ల వాడు ఒకసారి పట్టి లాగేస్తే ఆ లైటును స్టాండ్ అనేది విరిగిపోయింది. ఇది వచ్చేసి థర్డ్, అంటే నేను స్టార్ట్ చేసి 3 yearsలో 3 ట్రైపాడ్లు అయితే తీసుకున్నాను. చాలా గ్రేట్ కదా. సరేలే మనకి ఈ కష్టానికి ఎప్పుడో ఒక దగ్గర ఫలితం ఉంటుందని నేనైతే మా హస్బెండ్తోనైతే చెప్తే తనైతే బుక్ చేశారు. దాని తర్వాత దీంతోనైతే వీడియోస్ తీసుకుంటున్నాను. ఇలా అయితే ఫస్ట్ పెట్టయితే ట్రై చేశాను, ఎలా ఉంటుంది, కరెక్ట్ ఉందా లేదా అని. దీన్ని చూసిన తర్వాత నాకైతే సరిగ్గా ఫిట్టింగ్ అయితే రాలేదు. మళ్ళీ ఎక్కడైనా విరుగుతా అదొక బాధ అని మా హస్బెండ్ వచ్చాకైతే తనకైతే చూపిద్దామని పక్కన పెట్టేశాను. ఇదండి ఈ వీడియో. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching.